నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కరీంనగర్ జిల్లా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ పత్తి మార్కెట్ యార్డ్లో CCI ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా cotton corporation officer TS Agros MD K Ramulu, Jammikunta market committee chairperson Pulluri Swapna కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన అధికారులు, ప్రజాప్రతినిధులు రైతుల సంక్షేమం కోసం ప్రత్తి కొనుగోలు పారదర్శకంగా ఎలాంటి అవాంతరాలు లేకుండా కొనసాగుతుందని తెలిపారు. ప్రతి నాణ్యత ఆధారంగా రైతులకు సరైన ధర అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అందరు రావాలి.
ఓకే సార్, చెప్పండి సార్.
సో ఈరోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి జమ్మికుంటలో పత్తి ప్రొక్యూర్మెంట్ సెంటర్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా రైతులందరికీ కూడా వ్యవసాయ అనుబంధ శాఖలు రైతులకు ఎటువంటి స్టాక్ తీసుకురావాలి, ఏ విధంగా అమ్ముకోవాలి అనే ఉద్దేశంతో అందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది, అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ఈరోజు 24వ తారీఖు నాడు జమ్మికుంటలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది CCI కొనుగోలు చేస్తుంది కాబట్టి రైతులకు ప్రధానంగా మా తరపున సూచనలు కానీ మా యొక్క సలహాలు ఏంటంటే, రైతులు తీసుకొచ్చేటువంటి స్టాక్ మొత్తం కూడా మాయిశ్చర్ని మెయింటైన్ చేసుకుంటా, తర్వాత మంచి క్వాలిటీ ఉన్నదాన్ని తీసుకొచ్చి రైతులు ఈసారి ప్రత్యేకంగా పత్తిని అమ్ముకోవాలనుకున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. అదే కపాస్ కిసాన్ యాప్ అని ఉంది. దాంట్లో రైతులు తన మొబైల్ నెంబర్ తోటి రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకుంటే తనకు ఒక OTP number వస్తుంది. ఆ OTP నెంబర్ని బేస్ చేసుకొని తనకు ఏ రోజు ఏ మిల్లుకు అలాట్ చేయడం అనేది తనకు ఒక మెసేజ్ ద్వారా తెలియడం జరుగుతుంది. కాబట్టి దాని ద్వారా ప్రతి రైతుకు కూడా తను పండించిన పంటని అమ్ముకోవడానికి వెసులుబాటు చేసింది గవర్నమెంట్. అదేవిధంగా రైతుకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వ్యవసాయ అనుబంధ శాఖలన్నీ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని రైతులకు అందరికీ కూడా ఒక అవగాహనని తీసుకురావడం జరిగింది. ఏమాత్రం ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా సంబంధించినటువంటి వ్యవసాయ విస్తరణ అధికారి కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, ఏడీ కానీ, డిఏఓ లెవెల్లో కూడా రైతులు మాట్లాడవచ్చు. అదేవిధంగా ప్రతి మార్కెట్ కమిటీలో కూడా రైతులకు ఒక అవగాహన సదస్సులనే నిలబెడతా ఉన్నారు. హెల్ప్ డెస్క్ కూడా పెట్టుకున్నారు. సో వ్యవసాయ అనుబంధ శాఖల్లో ఎవరికి కూడా మీరు ఒక ఫోన్ చేసి అడిగినా కూడా రైతులకు వాళ్ళ యొక్క సందేహాలని నివృత్తి చేయడం జరుగుతుంది. యాప్ ద్వారా రైతులకు అందుబాటులో తీసుకొచ్చి.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ షాబుద్దీన్, డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ ఆఫీసర్, కరీంనగర్. ఈ పత్తి సీజన్ 2025-26 కింద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన సర్వే ప్రకారం ఏంటంటే మాకు జిల్లాలో 45,000 ఎకర్స్ అనేది వాళ్ళు కాటన్ ఫార్మర్స్ కల్టివేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే జిల్లా యంత్రాంగం తరఫు నుంచి జిల్లాలో మొత్తం 13 జిన్నింగ్ మిల్లులు మనం నోటిఫైడ్ చేయడం జరిగింది. మా అంచనా ఏంటంటే 5,50,000 దాకా క్వింటల్ సీసీఐ వాళ్ళు ప్రొక్యూర్మెంట్ జిల్లా మొత్తం చేసే అవకాశం ఉంది అని మేము అంచనా వేస్తున్నాం. దానికి సంబంధించి ఏంటంటే మేము అన్ని అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ బాగా మీ ఇనాగ్రేషన్ పార్ట్ ఆఫ్ the మనం ఈ రోజు ఏంటంటే జమ్మికుంట మార్కెట్లో ఇవాళ రెండు జిన్నింగ్ మిల్లులో కాటన్ సెంటర్స్ అవి ఓపెన్ చేయడం జరుగుతుంది. అవి ఏంటంటే Vaibhav Cotton Corporation, care of Aditya Cotton Oil Agrotech, మరియు ఏంటంటే సరితా కాటన్ ఇండస్ట్రీ జమ్మికుంట. ఈ రెండు జిన్నింగ్ మిల్లులో ఇవాళ ఏంటంటే జమ్మికుంట మార్కెట్ యార్డ్లో కాటన్ ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక ఇప్పుడు కాటన్ ప్రొక్యూర్మెంట్ చేయాలంటే మొట్టమొదటి ఏంటంటే రైతులు తప్పనిసరిగా ఏంటంటే ఫస్ట్ వారి పత్తి ఆరబెట్టుకోవాలి, మంచిగా వెల్ డ్రైడ్ కాటన్ ఇక్కడ తీసుకుని రావాలి. రెండోది ఏంటంటే వాళ్ళు కాటన్ సీసీఐకి అమ్మాలంటే తప్పనిసరిగా రైతులు వారు కపాస్ కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని వారి యొక్క స్లాట్ బుక్ చేసి ఏదైతే డేట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారో, ఏదైతే మిల్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ మిల్కి వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఈ కపాస్ కిసాన్ యాప్ గురించి డౌన్లోడ్ చేయడానికి మా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ గారు ప్రతి విలేజ్లలో, జీపీ లెవెల్లలో, ఏవోస్ క్లస్టర్లలో కూడా రైతులకు రీచ్ అయ్యి వాళ్ళకు కపాస్ కిసాన్ యాప్ పైన అవగాహన కల్పిస్తున్నారు. ఇంకా అదనంగా మా మార్కెట్ యార్డ్లలో కూడా మేము కూడా ఏంటంటే ప్రతి మార్కెట్ యార్డ్లో హెల్ప్ డెస్క్ అనేది పెట్టడం జరుగుతుంది. రైతులకు ఏమాత్రం ఇబ్బంది ఉన్నా కన్సర్న్ ఏఓస్ కానీ, మా మార్కెటింగ్ శాఖ ఏ సెక్రటరీ కానీ మనకు స్లాట్ బుకింగ్ ఎలా చేయాలనేది మేము అన్ని రకాల మేము వాళ్ళకి సహకరిస్తాం. ఇప్పుడు రైతులు ఏంటంటే మనకు మద్దతు ధర రావాలంటే 8 నుంచి 12% వరకు వాళ్ళు ఖచ్చితంగా మాయిశ్చర్ తీసుకొని రావాలంటే ఇప్పుడు 8 శాతంకి ఏంటంటే 8,110, మరి 9 శాతానికి 8,028, మరి 10 అయితే 7947, 11 అయితే మరి 78667.7, మరి 12 అయితే 7785. ఇలా ప్రతి ఒక్కొక్క మాయిశ్చర్కి ఒక పర్సెంట్ పెరుగుతూ ఉంటే ఏంటంటే 1 కేజీ రేట్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మార్కెటింగ్ శాఖని మరి సిపిఓస్ని, కాటన్ పర్చేసింగ్ ఆఫీసర్ని సహకరించి వారు ఈ తీసుకొచ్చేటప్పుడు, పత్తి తీసుకొచ్చేటప్పుడు కనీసం మినిమం ఏంటంటే 8 టు 12% తీసుకురావాలని మేము అందరికీ కోరుతున్నాం. కాబట్టి మీరు తప్పనిసరి నిబంధనలు పాటించండి. మరి కపాస్ కిసాన్ యాప్ అనేది ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క స్లాట్ బుకింగ్ చేసుకొని తప్పనిసరి కాటన్ సెంటర్కి రావాలనేది మార్కెటింగ్ శాఖ నుంచి, జిల్లా యంత్రాంగం తరపు నుంచి చేస్తున్నాం. జిల్లాలో ఏంటంటే మాకు మొత్తం ఇప్పుడు ఐదు సెంటర్లు మనం నోటిఫైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు జమ్మికుంటలో జమ్మికుంట ఏ, బి ఉంది, కరీంనగర్ ఉంది, మరి గోపాలరావుపేట్, ఇంకా మనకు చొప్పదండి ఉంది. ఈ వారం లోపల మన జిల్లాలో అన్ని సెంటర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది సార్. కాబట్టి రైతు సోదరులు మార్కెటింగ్ శాఖను, సీసీఐ వాళ్ళను, మరి మీకు ఏదైనా సహాయం కావాలంటే అగ్రికల్చర్ ఏఓస్ను కూడా సంప్రదించి సహాయం తీసుకోగలరు. Thank you sir.
అమ్ముకునేటువంటి సిస్టాన్ని మీరందరూ కూడా సహకరించాలి. దీని ద్వారా నిజమైన రైతుకు న్యాయం జరుగుతుంది. తర్వాత ఇట్లా ట్రేడర్స్ కానీ వాళ్ళు కానీ వచ్చి రైతుల పేరు మీద అమ్ముకునే అవకాశం ఏమాత్రం కనపడదు. కాబట్టి దీనికి సహకరించి మనకు అందుబాటులో ఉన్న సెంటర్లో మీరు ఒక స్టాక్ మొత్తం తీసుకురావాలి. ఈ పత్తే కాకుండా పత్తికి దాంతోపాటుగా ఎక్కువగా వరి కూడా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మార్కెట్ ఆధ్వర్యంలో మొక్కజొన్నలు కొంటున్నారు. వీటన్నిటి కూడా వాళ్ళ స్టాక్ని తీసుకొచ్చి మంచి ధరను తీసుకోవాలి. ఒక మంచి క్వాలిటీ ఉన్నటువంటి స్టాక్ను కూడా తీసుకొచ్చి మాకు మీరు సహకరించి మా సేవలు మీరు అందరూ తీసుకోవాల్సిందిగా కరీంనగర్ జిల్లాకు అలర్ట్ అయినటువంటి నేను ఒక స్పెషల్ ఆఫీసర్గా రైతులందరినీ కోరుతున్నాను.
8,110.
ఎన్ని క్వింటాల పత్తి వచ్చింది?
నేను
చెప్తారు డిఎం గారు.